ఒకప్పుడు భూమి క్రింద ఆవిరి తోట అనే మాయల వనం ఉండేది. ఈ వనంలో వేరువేరుగా నాలుగు రాజ్యాలు ఉండేవి. ఒకటి ఆలు పట్టణం తెలివితేటలకి ప్రసిద్ధి. రెండు బీట్రూట్ పల్లె ఆత్మగౌరవానికి నిలయం. మూడు ఉల్లిగడ్డ వీధి ఉద్వేగాల మేడ. నాలుగు వెల్లులి వనం జ్ఞానానికి నిలయం. ఈ నాలుగు ప్రాంతాలు ఎంతో స్నేహంగా ఉండేవి. కాని ఒకసారి ఒక్క ప్రేమ ప్రపంచాన్ని కలవరపరిచింది. ప్రేమ కథ. ఆలుకి అలూవీర అనే యువరాజు చాలా గాఢమైన ప్రేమను వెల్లులి వనానికి చెందిన వెల్లులిక అనే తెలివైన యువతితో పంచుకున్నాడు. వారి ప్రేమను చూసి అందరూ ఆనందించగా, ఉల్లిగడ్డ గడ్డకి చెందిన ఉల్లినాయుడు ఆ ప్రేమను అసహ్యపడ్డాడు. ఎందుకంటే అతనికి వెల్లులిక అంటే దాహం ఉండేది, కాని ఆమె తనను తిరస్కరించింది. ద్రోహం మరియు రివెంజ్. ఉల్లినాయుడు కలిసి బీట్రూట్ పాలకుడు బీటరాజ్తో కుట్ర పన్ని, ఆలూవీరపై కుట్ర వేసి ఆయన్ను నిందించేలా చేశాడు, వెల్లులి వనాన్ని మాయ చేయాలనుకుంటున్నాడు అని. వెల్లులిక కూడా ఈ నమ్మకద్రోహంతో ముక్కముక్క అయింది. అలూవీరను ఆవిరి తోట నుండి నిష్కాసించారు. అలూవీర ప్రయాణం. ఆలూవీర దయ్యపు గడ్డల్లో కాలినడకలో పయనించి సత్యాన్ని కనుగొన్నాడు. తాను తిరిగి వచ్చేటప్పుడు ప్రేమగల పువ్వుతో మణిపువ్వు వస్తానని శపథం చేశాడు. ఆ మణిపువ్వు చీపురు మొక్కల దగ్గర మాత్రమే పుష్పించేది. అది ఒక్కసారి ప్రేమించి వదిలినవారికే అందేది. క్లైమాక్స్. అలూవీర తిరిగి వచ్చి బీట్రాజును ఓడించాడు, ఉల్లినాయుడి కుట్ర బయటపెట్టాడు. వెల్లులిక తన తప్పు తెలుసుకుని ఆలూవీరను ఆలింగనం చేసింది. ఇద్దరూ కలసి నాలుగు రాజ్యాలను తిరిగి ఐక్యంగా చేశారు. నీతి. గ్రేటర్ దేన్ బయట చూసే కందుల్లో ఎమోషన్ ఉండదు అనుకోకూడదు. కాని ప్రేమలో ద్రోహం చేస్తే ఎంత గడ్డ అయినా ఉడికిపోతుంది. ప్రేమనేమి నమ్మకంతో కొలవాలి. కూరగాయలు పుట్టినది వేర్లలో, ప్రేమ పెరుగేది గుండెలో.
Please do subscribe our channel and please like, share, comment.